ప్రకృతి ప్రకోపానికి క్షణాల వ్యవధిలో ఓ గ్రామం నామరూపాలు లేకుండా పోయింది. కుండపోత వర్షం వల్ల వచ్చిన మెరుపు వరదకు కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఉత్తరాఖండ్ Uttarakashi జిల్లాలోని ధరాలి గ్రామంలో జరిగింది ఈ ఘటన. 50కి పైగా ఇళ్లు ప్రవాహ వేగానికి కొట్టుకుపోయాయి. మిగిలిన ఇళ్లపై పెద్ద మొత్తంలో బురద మేట వేసింది. దీంతో క్షణాల్లో ఆ గ్రామం మరుభూమిగా మారిపోయింది. ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలోనే నిన్న మధ్యాహ్నం కుండపోత వాన పడింది. అది మెరుపు వరదకు దారితీసింది. కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో నీరు బురద కలిసి గ్రామాన్ని ముంచెత్తాయి. దూరం నుంచి ఈ దృశ్యాలను చూసిన వారు భయంతో కేకలు వేశారు. సముద్ర మట్టానికి 2600 అడుగుల ఎత్తులో ధరాలి గ్రామం ఉంది. చార్ధామ్ యాత్రలో భాగంగా గంగోత్రి ధామ్కు వెళ్లే మార్గంలో ఈ గ్రామం ఉంది. ఇక్కడ యాత్రికులకు అతి తక్కువ ధరకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ ఉంటారు. దీంతో చార్ధామ్ యాత్రికులు ఇక్కడ బస చేస్తూ ఉంటారు. మెరుపు వరదలో నలుగురు చనిపోయినట్టు ప్రాథమికంగా అధికారులు నిర్ధారించారు. 60 మందికి పైగా వరదల్లో కొట్టుకుపోయినట్టు తెలుస్తోంది. 40 నుంచి 50 వరకు కూడా ఇళ్లు పూర్తిగా కూలిపోయాయి. అలాగే 25 వరకు హోటళ్లు, హోమ్ స్టేలు కొట్టుకుపోయాయి. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సమాచారం అందిన వెంటనే ఇండియన్ ఆర్మీ రంగంలోకి దిగింది. సహాయక చర్యలు ప్రారంభించింది. కేవలం 10 నిమిషాల వ్యవధిలోనే 150 మంది సైనికులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. బాధితుల్ని రక్షించే పని ప్రారంభించారు. మరోవైపు ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ బృందాలతో పాటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నాయి. సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. బురదల్లో కూరుకుపోయిన వాళ్లను వెలికితీస్తున్నారు. ఇతర సహాయక బృందాలు కూడా సమన్వయమవుతూ 37 మంది బాధితుల్ని ఐటీబీపీ సైనికులు రక్షించారు. ఇందులో 22 మంది పురుషులు కాక 11 మంది మహిళలు, 4 చిన్నారులున్నారు. వీరంతా కూడా కోంపాంగ్ గ్రామానికి చెందిన వాళ్ళు. ధరాలిలో పరిస్థితి, సహాయ చర్యలపై డెహ్రాడూన్లో స్టేట్ డిజాస్టర్ ఆపరేషన్స్ సెంటర్లో అధికారులతో సమీక్షించారు ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి. తాజా పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ బాధితుల్ని ఆదుకోవడానికి అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ఆదేశించారు. Uttarakashi జిల్లా ధరాలి దుర్ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి. బాధితులకు అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
देखिए, अभी तक 70 लोगों को हमारे उस गांव से, वहां से, उस नगर से निकाला गया है और सभी लोगों को निकालने की कार्रवाई हो रही है। सुरक्षित स्थानों पर उनको पहुंचा दिया है। सभी इस प्रकार की जो व्यवस्थाएं वहां पर सेना और आईटीबीपी और एसडीआरएफ के लोग मिलकर कर रहे हैं। हमारी प्राथमिकता है एक एक व्यक्ति जो उसमें फंसा है उन सबको बाहर निकाला जाए।
सर, फिलहाल यात्रा को लेकर डिसीजन जो गंगोत्री रूट है या यमुनोत्री, उस वहां पे यात्रा को
नहीं, कल हमने वहां पर स्कूल इत्यादि इमरजेंसी सेवाओं को छोड़कर हमने कहा है कि सभी सेवाएं वहां पर जो है सरकारी रूप से उनको अभी बंद किया जाएगा और जब तक सभी स्थिति सामान्य नहीं होती है तब तक जो है इमरजेंसी सेवाएं वहां पर चलेंगी।
आप खुद भी दौरा करने वाले हैं?
हाँ, मैं 2 दिन वहां दौरा करूंगा। मैं कल वहां से रहूंगा क्योंकि मौसम जैसा होगा, सेना से भी हमने हेल्प मांगी है कि एमआई हेलीकॉप्टर हमको मिल जाएंगे तो कुछ राशन पैकेट इत्यादि हम वहां पर लोगों को डालेंगे, ड्रॉप करेंगे और जिन लोगों
హరిద్వార్ మోతీచూర్ సెక్షన్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో హరిద్వార్ డెహ్రాడూన్ మార్గంలో రైలు మార్గం తెగిపోయింది. భారీ బండరాళ్లు పడినప్పుడు రక్షణ కల్పించేందుకు ఇండియన్ రైల్వే ముందస్తు ఏర్పాట్లు చేసింది. దీనివల్ల నష్టం పరిమితంగా ఉందని తెలిపింది. ఈ ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదు. ట్రాక్ పునరుద్ధరణ పనులను యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించారు రైల్వే అధికారులు.